నమస్తే, నేను ప్రశాంత్. కవిత గారిని brs పార్టీ నుండి అసలు ఎందుకు సస్పెండ్ చేశారు? కవిత గారు హరీష్ రావు గారి మీద, అదే విధంగా రేవంత్ రెడ్డి గారి మీద కామెంట్స్ చేసింది ఎంతవరకు నిజం అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు Congress leader general secretary Sandhya Reddy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, కవిత గారు ఈ మధ్య కాలంలో congress మీద, రేవంత్ రెడ్డి గారి మీద కొన్ని కామెంట్స్ అయితే చేసింది. సో ఇది ఎంతవరకు నిజం? అదే విధంగా ఇప్పుడు అసలు ఎందుకు ఉన్న పలంగా సస్పెండ్ చేశారు?
ఆమెకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్య కాదు, కల్వకుంట్ల ఫ్యామిలీ సమస్య. వాళ్ళు సంపాదించిన అవినీతి సొమ్ము పంచుకునేటప్పుడు వాటర్లో తేడా రావడం వల్ల బయటపడింది తప్ప ఇది congress పార్టీదో లేకపోతే bjp పార్టీదో తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్య కాదు ఇది. ఇవాళ వాళ్ళు దాచుకుంది దోసుకునేటప్పుడు పంపకాల విషయాలల్లో వాళ్ళకి తేడాలు వచ్చాయి. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఇవాళ కవిత గారికి, మీరు ఇవాళ చేసే ఏ వ్యాఖ్యలు అయితే ఉన్నాయో అదేదో కొంచెం ముందు చేస్తే బాగుంటాయి. ఎందుకంటే మా నాన్న ఒక్కడే దొంగ కాదు, హరీష్ బావ దొంగ, సంతోష్ రావు దొంగ, హరితహారంలో 750 కోట్లు దోసుకున్నాడు అన్నావు. అప్పుడు ఏం పీకినావు, సిగ్గు లేదా నీకు అని అడుగుతున్నా. brs పార్టీలోనే ఉన్నావు కదా నువ్వు అప్పుడు, మరి అప్పుడు ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్పలేదు? నువ్వు అరెస్ట్ అయినప్పుడు మీ హరీష్ బావ నీ ఎంబడే ఉన్నాడు కారు ఎక్కించేటప్పుడు, నువ్వు రిలీజ్ అయ్యేటప్పుడు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆడనే ఉన్నాడు. నువ్వు ఎవరిని ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకుంటావు. వాటాలలో తేడా, పంపకాలలో తేడా వస్తే మాత్రం తన చూడవు మన చూడవు. నీకు ఒక బంధాల విలువలు కూడా తెలియదు. బంధాల విలువలు తెలియని వ్యక్తివి తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఎవరిని ఉద్ధరిస్తావు? జాగృతి పెట్టి ఉద్ధరిస్తావా? గతంలో తెలంగాణ జాగృతి నుంచి బతుకమ్మ పెట్టుకొని నీ బతుకు తెరువు పెట్టుకొని బతుకు తెరువు కోసం బతుకమ్మను పెట్టుకొని ఎంపీ అయినా ఓడిపోయినాక నిజామాబాదు రైతులను కూడా పట్టించుకోని పరిస్థితి. నువ్వు దొంగదారులు ఎమ్మెల్సీ తెచ్చుకున్నావు, మళ్ళీ అది కూడా సరిపోతుందా నీకు? ఏకంగా సీఎంనే కావాలి నువ్వు అని ఆశకు అంత ఉండాలి, కొంచెమన్నా ఉండాలి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన అవినీతి సొమ్మును మొత్తం పంచుకునే పాపంలో ఉసురు, తెలంగాణ విద్యార్థుల ఉసురు, కర్మఫలం, కర్మ సిద్ధాంతం మీ అయ్యే చేసుకుంది, మీకు మీ పిల్లలకు దాక్తుంది అంటారు చూడు. తలా ఒక దిక్కేయండు, మీదొక బతుక. తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టుకొని చూసిరు మిమ్మల్ని.
అదే అంటే ఉన్న పలంగా ఎప్పుడు లేనిది సడన్ గా హరీష్ రావు గారి మీదే ఎందుకు ఇలా కామెంట్స్ చేయాల్సి వచ్చింది? అండ్ harish rao గారు ఎందుకు ఇంకా స్పందించట్లేదు?
ఒకటమ్మా, ఇప్పుడు ఆకాశం మీద ఉంస్తే నా మీదనే పడుతుందని అనుకుంటుండే harish రావు. ఇప్పుడు కేటీ రామారావు, కవిత kcr పిల్లలు. హరీష్ రావు ఎంతైనా కూడా భావనే, మేనల్లుడైనా ఆయన. మరి ఇక మేనల్లుడు బాగుండదు కదా.
అవును.
అంటే అది అలా యాక్చువల్లీ మీ మాట్లాడకూడదు, ఇది వాళ్ళ అంతర్గత విషయం. బట్ ఏంటంటే హరీష్ రావు ఉంటే ఈమె ఆటలు సాగవు. మా అన్న గతంలోనే అన్న చెల్లెకి వచ్చింది, ఇప్పుడు హరీష్ రావు అని అంటుంది. హరీష్ రావు అవినీతి చేసింది అంటుంది కదా కాళేశ్వరం ప్రాజెక్టులో. మళ్ళీ brs పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు కవిత? ఇప్పుడు ఎందుకు చెప్తుంది? తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచించండి. సంతోష్ రావు హరితహారంలో అవినీతి చేసిండని తెలిసి ఇవన్నీ మీ దగ్గర చిట్టా ఉందని చెప్తున్నారు. మీరు పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేదు? పార్టీకి వెళ్ళి బయటకు వచ్చినాక ఎందుకు చెప్తున్నారు? అంటే మీరు నిజమైన నికాసైన brs కార్యకర్తవా, తెలంగాణ బిడ్డవా? అనుకో, తెలంగాణ బిడ్డవైతే తెలంగాణ మహిళల ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా లిక్కర్ దందా చేసి తివార్ జైలుకు పోనే పోదు అసలు. మళ్ళీ ఇప్పుడు జాగృతి నుంచి మళ్ళీ బతుకమ్మల పండుగ దగ్గర వస్తుంది కాబట్టి మళ్ళీ జాగృతిని పాదయాత్రలు చేసి పండుగలు చేస్తావు. అంటే ఇప్పుడు నీకు చిలక ఏ తోడు లేక ఏ టైపమ్మ ఒంటరి నడకను సాంగ్ ఉంది కదా, ఆ టైప్లో నీకు ఎవరు లేరు కాబట్టి మళ్ళీ ఏదో గంతులేసి మళ్ళీ ఒక ప్లాట్ఫామ్ వెతుకుదాం అనుకున్నావు. నీకు అంత సినిమా అంత సితార లేదు నీకు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఒకసారి నమ్మిండ్రు, నువ్వు అసలు అవసరం లేదని రైతులు కర్రగాల్చి వాత పెట్టిండ్రు. కన్ని వెనిగిన రీతిలో 200 మంది ఏవో నామినేషన్ వేసి ఘోరాతి ఘోరంగా ఓడించారు. అయినా సిగ్గురాల.
ఇప్పుడు కాళేశ్వరం విషయంలో ఏవైతే అవకతవకలు జరిగాయో అందులో ఉన్న డబ్బంతా హరీష్ రావు గారే దోచుకున్నారు, హరీష్ రావు గారే పలు ఎమ్మెల్యేలకు పంచిపెట్టాడు అని చెప్పేసి తను కొన్ని కామెంట్స్ చేశాడు.
ఏది వంచి పెట్టినా ఏది చేసినా కవిత గారు ఒప్పుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ లో congress పార్టీ మొదటి నుంచి చెప్తుంది అవినీతి జరిగింది, 30,000 కోట్లతో అయ్యేది 1,00,000 కోట్లు చేసిండ్రు అన్నాం. అది కాదు కాదు అన్నారు. దేవుడు తదాస్తు అని బిడ్డతోనే మాట్లాడిచ్చిండు. చీమలు కూడా దూరని ఫామ్ హౌస్ లోకి హరీష్ రావు ఒక్కడే వయసు అంతకాలం హరీష్ రావే దొంగతనం చేసిండు, హరీష్ రావు ఒక్కడే తిన్నాడంటే తెలంగాణ ప్రజలు ఎట్లా నమ్ముతారు? కల్వకుంట్ల ఫ్యామిలీ, కాలకే కుటుంబం మీరంతా. ఈ కుటుంబంలో అందరికీ భాగస్వామ్యం ఉంది. నువ్వు ఇంక్లూడింగ్ నువ్వు కూడా, నువ్వు తినలేదా? నువ్వు పెట్టే డైమండ్ కమ్మలు ఎక్కడివి? నువ్వు పెట్టే డైమండ్ రింగులు ఎక్కడివి? నువ్వు పెట్టే 25 లక్షల వాచ్ ఎక్కడిది? నువ్వు కట్టే 20,000 చీర ఎక్కడిది? నువ్వు తిరిగే కార్ ఎక్కడిది?
కానీ తను ఏమంటున్నారంటే ఓన్లీ ఆ హరీష్ రావు ఇంట్లో, సంతోష్ రావు గారి ఇంట్లో మాత్రమే బంగారం ఉంటే సరిపోదు, తెలంగాణ ప్రజల్లో ఇంట్లలో కూడా ఉండాలని చెప్పి.
అవునమ్మా, నేను ఒక్కటే చెప్తున్నా తమ్మి, brs కార్యకర్తగా మొన్న రాజీనామా చేసింది. మరి brs కార్యకర్తగా brs ఎమ్మెల్సీనే ఉన్నది, అంతకుముందు ఎందుకు మాట్లాడలేదు అంటున్నా. అంతకుముందు బంగారు వజ్రాలు వైడూర్యాలు కనిపించలేదా? కనిపించలేదా? నువ్వు నిజంగా నికాసైన దానివా నువ్వు? ఇవాళ మీకు పంపకాల తేడాలు వచ్చి బయటకు వచ్చి చెప్తుంటే ఊస్తున్నారు. తండ్రినే లెక్క చేయలేదు. ఇవాళ ఒక అన్నం పెట్టిన పార్టీనే వెన్నుపోటు పొడిచింది. ఈమె తెలంగాణ ప్రజల్ని ఏం ఉద్ధరిస్తుంది? ఈమె అవసరం ఎవరికి ఉంది అంటారు. ఎవరికి కాదు, congress పార్టీకి రేవంత్ రెడ్డి గారికి ఉంది, అందుకే చేస్తున్నాను కొంతమంది అంటారు. congress పార్టీకి కవితకి ఏం సంబంధం అండి? congress పార్టీకి రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం అండి? ఈ అవినీతులను కేసు మా రేవంత్ అన్న దేకని కూడా దేకాడు, అవసరం కూడా లేదు, అలా పేరు తీయడం కూడా ఇష్టం ఉండదు. పెద్ద బేకారం ఇవి. తెలంగాణ ప్రజలను మొత్తం నాశనం చేసిండ్రు, వ్యవస్థను మొత్తం కుంటు పట్టించిండ్రు.
కానీ రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు ఒకటే ఫ్లైట్ లో ఢిల్లీకి చాలా సార్లు వెళ్ళారు.
అదే ఫ్లైట్లో హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నారు అని చెప్పేసి ఇప్పుడు కవిత గారు ఏదైతే కామెంట్ చేస్తున్నారో ఇది ఎంతవరకు నిజం? దానికి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. మీరు మీరు ఏమైనా చేసుకోండి కానీ నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారని చెప్పేసి మీరేమంటారు?
నేనేమంటున్నా, ఎప్పుడు పట్టుకుంటు కాలు నేను పట్టుకుండా ఇవాళ పట్టుకుండా ఎప్పుడో పట్టుకుండా అంటుంది కదా, అప్పుడు ఏం పీకినావు అని నేను అడుగుతున్నా. అప్పుడు నోరు ఎందుకు మూసుకున్నావు? నోరు పడిపోయిందా నీకు? అప్పుడు ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు? ఫ్లైట్లో కాలు పట్టుకున్నప్పుడు అప్పుడే వచ్చి తెలంగాణ ప్రజల ముందు వచ్చి ఇగో హరీష్ మా హరీష్ బావ రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకున్నాను ఎందుకు చెప్పలేదు? అంటే నీ అవసరాల కోసం తెలంగాణ ప్రజలను ఎట్లయినా వాడుకుంటావు అన్నట్టు. కర్రు కాల్చి వాత పెట్టినా మీకు సిగ్గులేదు. అసలు మీరు ఏ మనిషిలో ఏమి జన్మలో అర్థం కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారితోనే హరీష్ రావు గారు మాట్లాడుతున్నారని చెప్పిండ్రు. మరి అదే వీడియో తీసి తెలంగాణ ప్రజలు చూపించాలి కదా, అప్పుడే చెప్పాలి కదా. ఎప్పుడు ఎప్పుడు మాట్లాడుకున్నారు? అప్పుడెందుకు గోప్యంగా ఉంచినావు? ఇప్పుడెందుకు బట్టబయలు చేస్తున్నావు? ఇప్పుడెందుకు అవినీతి వాళ్ళని అందరిని బయటికి తీస్తా అంటున్నావు? అంటే అక్కడ నీకు తికాల లేదు కాబట్టి నీకు నాకు దక్కంది వాళ్ళకి ఎవరికి దక్కదు అనే మెంటాలిటీ ఉన్న మైండ్ ఉన్న ఒక కవితకి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అనేది ఆమెకు వాళ్ళ మీద బాధ్యత లేదు, ఒక భరోసా కూడా కల్పించదు. ఆమె ఎవ్వరికి కూడా ఏం చేయదు. ఆమెను నమ్మాల్సిన పరిస్థితి కూడా congress పార్టీకి లేదు, ఇక్కడ తెలంగాణ ప్రజలు కూడా లేదు.
ఇప్పుడు brs పార్టీలో కల్వకుంట్ల ఫ్యామిలీలో విభేదాలు జరుగుతున్నాయా, డ్రామాలు కొనసాగుతున్నాయా? డ్రామాలా విభేదాలా?
డ్రామాలు, కాలకేయ కుటుంబం, కల్వకుంట్ల కేర్ ఆఫ్ వాళ్ళ కుటుంబంలో డ్రామా ప్లే చేస్తున్నారు. డ్రామారావు, కవితారావు, చంద్రశేఖర్ రావు, హరీష్ రావు, సంతోష్ రావు.
డ్రామాలు అనుకున్నట్లయితే కనుక హరీష్ రావు గారి మీద ఎందుకు ఇలాంటి నిందలు వేయాలి?
వెయ్యాలి అంటే ఎవడో ఒకటి మీద వెయ్యాలి కదా, అయ్య మీద అన్న మీద వేస్తే బాగుండదు కదా. వేస్తారు, బావ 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 పన్నీరు బావని పట్టుకొని తన్నేరు అంటారు కదా. బావ మాటలు సరసాలు ఆడుతున్నారు, మనకేం తెలుసు మరి ఈ మాటలతో ఆనందం పొందుతున్నారేమో, మరి ఆయన ఎందుకు స్పందిస్తలేడు?
సో ఓకే, వాళ్ళ పర్సనల్ విషయాలు పక్కన పెడితే కనుక సో brs పార్టీ చేయలేంది congress పార్టీ ఏం చేసింది?
యా, congress పార్టీ అన్ని చేసింది. brs పార్టీ రుణమాఫీ చేయలేదు, మేము చేసినాం. brs పార్టీ వరేస్తే ఊరే అన్నది, మేము వరే వేయించినాము, సన్న వడ్లకు 500 బోనస్ ఇచ్చినాము, సన్న బియ్యం ప్రజలకు ఇస్తున్నాము. మేము ఉచిత బస్ అన్నాం, ఉచిత బస్ ఇచ్చినాం, 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చినాము, 200 యూనిట్లు కరెంట్ అనేది ఇచ్చినాము. ఇంకా మేము ప్రజలకి ఇవాళ విద్యా వ్యవస్థని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. మేము విద్యా వ్యవస్థలో చాలా మార్పులు తీసుకొచ్చినాము. మహిళా సంఘాలకు అనుబంధ సంఘ అమ్మ ఆదర్శ పాఠశాలలని అనుబంధ సంఘాలుగా పెట్టేసి ప్రధాన ఉపాధ్యాయుడికి డ్వాక్రా మహిళా సంఘ అధ్యక్షురాలికి అనుబంధ సంఘంగా పెట్టి వాళ్ళకున్న రిలేషన్స్, వాళ్ళకున్న మధ్యాహ్నం భోజనం పథకాలు కూడా వాళ్ళకి అమలుపరిచి ఒక సమన్వయం చేసి ఒక్కొక్క స్కూల్స్కి కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా కల్పించడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు 2000 కోట్లు విద్యా వ్యవస్థకి ఖర్చు పెడుతున్నారు. విద్యా వ్యవస్థ మీద ఖర్చు అనొద్దు, పెట్టుబడి అనండి అన్నాడు. పెట్టుబడి అంటే పిల్లలకు పెట్టుబడి పెడితే పిల్లలు ప్రయోజకులు అవుతారు. మనం ఎప్పుడు ఖర్చు పెడుతున్నాం ఖర్చు పెడుతున్నాం అనే మాట మాట్లాడదు అన్నాడు. అంటే ఒక తండ్రిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, విద్యార్థులకు ఒక తండ్రిగా ఆలోచిస్తున్నట్టు మనం అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వము పాఠశాలలు ఉన్నప్పుడు ఎంత ఘోరంగా ఉన్నాయో మీరు ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. అప్పటికిప్పటికి జూన్లోనే పిల్లలకి 10వ తారీఖు లోపలనే నో అడ్మిషన్స్ అని బోర్డు పెట్టి, ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్లో నో అడ్మిషన్స్ అని బోర్డు ఉందా? ఇవాళ ఫేస్ రికగ్నైజ్ అని ఇక్కడ టీచర్స్కి కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో టైం టు టైం పిల్లలకు చదువు చెప్పాలని చెప్పేసి ఇవాళ ఎంత విద్యా వ్యవస్థ ముందుకు తీసుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అలాగే at the same time health ఇష్యూస్లో కూడా ఇప్పుడు హాస్పిటల్స్ కూడా వైద్యం కూడా అందరికీ ఒకేలాగా ఉండాలన్న ఒక నినాదంతో పోతున్నాం. ఇవాళ రాష్ట్రము లో బడ్జెట్ ఉన్నా కూడా ప్రజల కోసమే పాలన జరిపిస్తున్నాం. ప్రజాపాలనలో గతంలో గత ప్రభుత్వము రేషన్ కార్డులు ఇవ్వలేదు. మేము అందరికి ఇవాళ ఒక్క రేషన్ కార్డు ఒక్క స్కాన్ చేస్తే అందులో టోటల్ ఒక డిజిటల్ కార్డు లాగా తయారు చేసి ఇచ్చినాం. ఇంకొక పెన్షన్స్ ఉన్నాయి పెండింగ్ పెన్షన్స్ ఒకటి 2500 అన్నాము, కొంతమందికి స్కూటీలు అన్నాం. తప్పకుండా త్వరలో అందజేయబోతున్నాం. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలు మమ్మల్ని అర్థం చేసుకో. మినిమం ఇప్పుడు ఎంత లో బడ్జెట్ ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 1వ తారీఖు నాడు జీతాలు పడుతున్నాయి. ధనిక రాష్ట్రం ఉన్నా కూడా brs పార్టీ ఉన్నప్పుడు జీతాలు పడలేదు. ఇది తెలంగాణ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఇదే వ్యత్యాసం.
సో
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు 24 గంటలు 18 గంటలు అహర్నిశలు పనిచేస్తున్నారు. ఇక్కడ తేడా ఉన్నది ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖర కుంభాకరణ్ లాగా ఫామ్ హౌస్లోనే వండుకుంటాడు. ఇది ఇవాళ రేవంత్ రెడ్డి గారు మా రేవంత్ అన్నకి కేసీఆర్కి తేడా అనమాట. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ ఆయన ఒక సింపుల్ మ్యాన్, ఒక congress కార్యకర్తగానే పనిచేస్తున్నారు తప్ప ఎప్పుడు సీఎం అని ఫీల్ కాలేదు. ఇవాళ అందరు ఎవరిని కూడా చాలా చక్కగా సంబోధించి అందరిని అక్కలు చేసుకుంటారు. కొంతమంది పాపిష్ణ కొడుకులు, కొంతమంది కళ్ళ కాకులు పడుచుకున్న వాళ్ళు మంత్రులు పనిచేస్తలేరు, మంత్రులతో మంచిగా ఉంటలేడు అంటారు. మంత్రివర్గం మంచిగా లేనిది ఆయన పనిచేస్తాడా చెప్పండి? ఇవాళ congress పార్టీ కూలిపోయే పార్టీ, 6 నెలల్లో పోతుంది, 2 ఏళ్ళు అయింది. వీళ్ళు అన్నదమ్ములాగా కలిసి ఉన్నారు, ఇట్లా మాట్లాడతారు ఈ brs నా కొడుకులు అటు ఇటుగా అన్న వాళ్ళు. ఇగో గట్టనే. అందుకనే తెలంగాణ విద్యార్థుల ఉసురు దాకి ఇలా ఇట్లా brs పార్టీ నాశనం అయిపోయింది.
అంతా బాగానే ఉంది కానీ what about urea? So urea ఇప్పుడు ఏదైతే ఇష్యూ ఉందో రైతులకు, సో మరి దీని గురించి ఏం చెప్తారు?
తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత ఉంది. కేంద్రాన్ని కూడా అడిగినాము, కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం మొన్న అడిగినప్పుడు ఒక 50 క్వింటాలు ఎక్కువ కూడా ఏదో ఇచ్చినట్టు ఉన్నారు. మన మంత్రులు మన ఎంపీలు కూడా పోయి అడిగినారు.
వాళ్ళందరూ కూడా తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పిండ్రు. అడగాల్సిన బాధ్యత కూడా మనది ఉంటుంది. యూరియా విషయంలో ప్రతి bjp వాళ్ళు కానీ brs వాళ్ళు కానీ కూడా ప్రతిపక్ష నేత వాళ్ళు కూడా అడగాలి. కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా యూరియా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది కాబట్టి తప్పకుండా రావాలి, ఇవ్వాలి, ఇస్తాము. యూరియా విషయం అనేది ఎప్పటికైనా కూడా కొన్ని సందర్భాలల్లో అవకతవకలు అంటే కొంచెం బ్యాలెన్స్ తప్పుతుంటుంది. ఒక్కొక్కసారి అందకపోవడము, కొన్నిసార్లు డబల్ డబల్ రావడము, కొంతమందికి అంది అందకుండా వస్తుంది. కాబట్టి ఆ కొరతను అనేది లేకుండా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. మీరు ఎవరిని నమ్మొద్దు. మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు నమ్మి ఓటేసిరు. మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ముమ్ము చెయ్యడు. రాహుల్ గాంధీ గారు బీసీ నాయకుల గురించి ఆలోచిస్తున్నారు, బీసీ నినాదంతోనే ఉన్నారు. మీరు 50% ఉన్నారు కాబట్టి 42% మీకు ఇవ్వాలని ఒక ఆలోచనతో ఉన్నాము. కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడుతున్నాము. మీరందరూ అర్థం చేసుకోవాలి. బీసీలకు న్యాయం చేసే పార్టీకి ఇవాళ బలహీన వర్గాల పార్టీ Congress పార్టీ. Congress పార్టీ ప్రజాపాలన ముందుకెళ్తుంది. చక్కగా అందరూ పనిచేస్తున్నారు. మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఇంకా కొన్ని ఉన్నాయి, నెరవేర్చకపోతే మళ్ళీ ప్రజలే మేము ఏందనేది తేల్చుకుంటారు. కాబట్టి ప్రజలకు congress పార్టీ గురించి ఇప్పుడైతే రెండు విషయాలలో, ఉచిత బస్సు విషయంలో సన్నబియ్యం ఇస్తున్నారు అనేది, నువ్వు ఎంత ఇంతమంది ఉన్నావు, సాయంత్రం అయితే అన్నం తినాలి, నిమ్మలంగా సన్నబియ్యంతో అన్నం తింటున్నాం అంటే ఇంక అంతకన్నా ఎక్కువ ఇంకేం లేదు.
అవును, ఈ ఒక్క విషయంలో నేను ఒప్పుకుంటా అంటే.
చాలా ఏ ఒక్క విషయమైనా ఎంత నువ్వు చేసినా ఇదికే ఇది చేయనోడు నా మనవడు తినే అన్నం కూడా నా బీద పిల్లలు తినాలని kcr అన్నాడు. మరి నా మనవడు చదివే కాలేజ్ స్కూల్లో మా ఇట్లాంటి కాలేజీలో ఇట్లాంటి స్కూళ్ళల్లో పిల్లలు చదివా ఏది మరి? నీ మనవళ్ళు అమెరికాలో చదువుతారు, మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివి, గవర్నమెంట్ స్కూళ్ళలో టాయిలెట్స్ లేవు, ప్లే గ్రౌండ్లు లేవు, కరెంటు బిల్లు కట్టేటోళ్ళు లేడు, ఆయమ్మలు లేరు, జీతాలు లేవు, మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ దాంట్లకు నువ్వు మెస్ ఛార్జీలు పెంచలేదు, మేము వచ్చినాక 50% పెంచినాము. ఇవాళ స్కూళ్ళల్లో టీచర్స్కి ప్రమోషన్స్ ఇచ్చినాము. ఇన్ని చేసుకుంటూ వస్తున్నాం తమ్మి, ఇన్ని దాంట్లల్లో చేసుకుంటూ వస్తూనే ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఫామ్ హౌస్లను పాతి పెట్టిరు, మీరు అలానే ఉండండి, గిట్లనే కొట్టుకొని గిట్లనే చావండి. ఉసురు మాత్రం తలిగింది, ఎందుకంటే తెలంగాణ పిల్లలు చచ్చిపోయారు కదా ఉద్యమకారులు, వాళ్ళ ఉసురు అయితే తలిగింది. అందుకే చెట్టుకొకరు గుట్టకొకరు మళ్ళీ బయటకు వచ్చేది లేదు. ఒకటే ప్రజానాయకుడు ప్రజా లీడర్ అన్నప్పుడు రాజకీయాలలో గెలుపు ఓటమి సహజం, కానీ kcr కుటుంబానికి అన్నం ఎంత అవసరమో అధికారం కూడా అంత అవసరం. అన్నం లేకుండా ఒక పూట బతుకుతాడు కానీ అధికారం లేకుండా బతకలేడు. మొన్న అంటుంది కదా వాళ్ళ బిడ్డ, మా నాయన అన్నం గురించి పట్టించుకోడు కానీ అధికారం గురించి పట్టించుకుంటాడమ్మా మీ నాయన కానీ నువ్వు కానీ. ఎందుకంటే మీకు ధనదాహం ఎక్కువ, మీకు చాలా, అది లేకపోతే మీరు బతకలేరు, భూస్థాపితం అయిపోతారు, కాలు చేతులు పడిపోతాయి మీకు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో congress పాలన కావాలని కోరుకుంటారు. ఇంకా మేము 20 సంవత్సరాలకు మేము అధికారంలో ఉంటాం, ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు.
ప్రతి పేద మహిళకి అండగా ఉండే సంధ్యారెడ్డి గారు ఎందుకు తెలంగాణ జాగృతి పార్టీ నుంచి వెళ్ళిపోయారు? 5 సంవత్సరాలు అందులోనే ఉండి కవిత గారిని ఎంపీ చేసిన తర్వాత ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది?
శిఖండి కవిత. ఎందుకు అంటే కవిత స్వార్థపరురాలు, ఏ ఒక్కరు ఎదగొద్దు. దగ్గరుండి మేము చూసినాం కదా, మా మీద 40-45 కేసులు ఉన్నాయి కవిత గారి మీద తెలంగాణ ఉద్యమంలో. నాకు ఒక వేదిక ఉంది, తెలంగాణ ఉద్యమంలో ఒక జేఏసీ ఏర్పాటు చేసినాం, తెలంగాణ జాగృతి కలిసి పనిచేసినాం. తెలంగాణ జాగృతి అహర్నిశలు పనిచేసింది ఉద్యమం దాంట్లో ఆర్ట్ఫుల్గా. కానీ ఈమె ఈ దుకాణం ఉంది, వెనక ఇంత మతలబు ఉంది, కట్టప్పలాగా ఈ టైప్ ఉందని మనకు తెలియదు. తర్వాత ఎంపీగా గెలిపించిన మా 200 మంది జాగృతి నేతల అందరం పోయినాం, 3 నెలలు పనిచేసిన నిజామాబాద్లో. జాగృతి అనే సంస్థ స్వచ్ఛంద సంస్థ కానీ పార్టీ అయితే కాదు, నాకు తెలిసి పార్టీ అయితే కాదు. ఆమె ఎంపీగా గెలిచిన తర్వాత అనుబంధ సంస్థ అని చెప్పి చెప్పుకుంది brs, కానీ మేమైతే స్వచ్ఛంద సంస్థనే పనిచేసిన. నేను ఎప్పుడు ఒప్పుకోను కూడా ఆ విషయంలో. పార్టీ అనేది నేను అసలు నమ్మను. పార్టీ కంటే ఎజెండాలు వేరుంటాయి. ఒక స్వచ్ఛంద సంస్థ కానీ ఒక సాంస్కృతిక కార్యక్రమాలు ఇట్లాంటివన్నీ ముందుకు తీసుకెళ్లాలంటే మేము అలా తీసుకెళ్ళాం తప్ప ఉద్యమం చేసినాము, తెలంగాణ వచ్చింది, సోనియా గాంధీ గారు ఇచ్చినందుకు నేను congress పార్టీలో జాయిన్ అయినా. జాగృతి విషయంలో ఎవరికి ఏమీ చెయ్యదు, 200 మంది పిల్లల్ని వాడుకొని వదిలేసింది. ఇవాళ సంసార జీవితాలకు పనికిరాని వాళ్ళు కూడా లాఠీ చార్జీలతో అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పరామర్శించలేని, ఆదుకోలేదు. జాగృతి నిజంగానే ఒక పార్టీకి సంబంధం రిలేటెడ్ అన్నప్పుడు ఒక 10 మందికి చైర్మన్లు ఇప్పించలేదు, 10 మందికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించలేదు, 10 మందికి ఒక పార్టీ పదవులు ఇప్పించలేదు, 10 మందిని ఆదుకోలేదు. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ జాగృతి పెట్టి భారత జాగృతి అంటది అవసరాని కోసం, మళ్ళీ వద్దనుకున్నప్పుడు తెలంగాణ జాగృతి అంటది, పూటకొక మాట మారుస్తుంది. ఉసరివిల్లి టైపు కవిత. ఈ కవితను ఎట్లా నమ్ముతారు? తెలంగాణ ప్రజలకు ఏమని ప్రజలలో పోతుంది? మళ్ళీ వచ్చే జాగృతి నేతలు ఎట్లా పోతున్నారు? ఎందుకోసం పోతున్నారు? దేనికోసము? ఆమె ఎజెండా ఏందని అడగండి. 10 సంవత్సరాలు వాళ్ళ అయ్యే అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏం చేయని కవిత ఇప్పుడు ఏదో చేస్తారని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అందుకనే మీరు వచ్చినప్పుడే మీకేం కావాలని అడుక్కోండి. మళ్ళీ 6 నెలల సంవత్సరము ఊర్లో అన్ని తిరుగుతుంది, పాదయాత్రలు చేస్తుంది, మళ్ళీ ఏం చేసే ఏదో పార్టీతోని అనుబంధంగా వెళ్ళిపోతుంది.
అదే అంటే మీరు పార్టీలో ఉన్న వాళ్ళకి ఏం చేస్తలేదు అంటున్నారు, కానీ తను చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే నేను బీసీల కోసం పోరాడుతున్నా, బీసీల రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నా, తెలంగాణ ప్రజల కోసం నేను ప్రశ్నిస్తే brs పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా అని చెప్పేసి brs పార్టీ నుండే నన్ను సస్పెండ్ చేశారని తను అంటున్నారు.
ఒకటమ్మా, ఈమె తిహార్ జైలుకి ఇచ్చినాకనే వాళ్ళ నాన్నలో తేడా వచ్చింది. ఎందుకంటే kcr గారు కూడా కొంచెం ఉద్యమకారుడు కాబట్టి, తెలంగాణ బిడ్డ కాబట్టి ఆయన ఆలోచిస్తాడు. లిక్కర్ దందా చేసి జైలుకి పోయి రావడం అనేది సరే, మామూలు విషయాలలో పోవడం వేరు, ఒక లిక్కర్ దందా మనస్తాపం చెందిండు ఒక తండ్రిగా. అప్పటి నుంచి కొంచెం ఆమెను పక్కన పెట్టడం జరిగిందేమో అనిపించింది, ఏ తండ్రికైనా అనిపిస్తుంది, నా అనాలిసిస్ అంతే. సో ఆమెను అలా పక్కన పెట్టేసరికి ఆమె ఏదో ఏం చేయాలి అప్పుడు? ఎవరు పట్టించుకుంటలేరు. పట్టించుకున్నప్పుడు ఏదో ఒకటి కవితకి ఏదో ఒకటి ఉండాలి. బీసీ నినాదం, బీసీ నినాదం దొంగ నినాదం. అది బీసీ నినాదం అనేది కానే కాదు. నిజంగా బీసీలకు చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ జాగృతి నుంచి 10 సంవత్సరాల నుంచి ఆమె ఉంది. మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 32% congress పార్టీ బీసీలకు రిజర్వేషన్ కల్పించింది. అదే brs పార్టీ వచ్చినాక 18% కుదించినప్పుడు వాళ్ళ నాన్నని ఎందుకు అడగలేదు? వాళ్ళ నాన్న దగ్గర ఎందుకు ధర్నాలు చేయలేదు? ఎందుకు దీక్షలు చేయలేదు? ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌకే ఉండొద్దు అన్నారు. మళ్ళీ పోయి ఈమె దీక్ష ఎట్లా చేసింది? మళ్ళీ దొంగ దీక్షలు ఎట్లా చేసింది? బీసీలు ఎట్లా నమ్ముతారు ఈమె అనేది ఇలా తెలంగాణ ప్రజలు ఈమెను ప్రశ్నిస్తున్నారు. కాబట్టి దొంగ మాటలు లంగ మాటలు నమ్మకండి. ఎవ్వని కోసం ఏం చెయ్యదు. ఆమెకు డబ్బు కావాలి, ఒక సీఎం పదవి కావాలి, అంతే తప్ప తెలంగాణ ప్రజల బాగోగులు పట్టించుకోదు. నేను అబద్ధం అనుకుంటే జాగృతిలో పనిచేసిన వాళ్ళందరూ మీరు అడగండి, వేదికల ద్వారా అడగండి, వాళ్ళే చెప్తారు. నిజంగా కూడా ఇంకా ఇది కూడా అబద్ధం, ఇంకా కూడా మీకు నిజాలు కావాలనుకుంటే తెలంగాణ జాగృతిలో పనిచేసిన వాళ్ళు ఒక్కరు కూడా, పాత వాళ్ళు ఒక్కరు కూడా లేరు, కొత్త వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు తెలంగాణ జాగృతి రిజిస్ట్రేషన్ ఒకటే ఉంటుంది, 2 సార్లు 3 సార్లు ఉండదు. భారత జాగృతిని ఎక్స్టెన్షన్ చేస్తారు, మళ్ళీ రిజిస్ట్రేషన్ మార్చుకుంటారు ఎవరైనా? ఆమె అవసరాల కోసం లిక్కర్ దందా చేసిన భారత జాగృతి అని చేసి పేరు పెట్టి కమిటీలను రద్దు చేసింది. మళ్ళీ అప్పుడే భారత జాగృతి అనేది ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేసింది. స్వార్థం కోసం కదా తమ్మి, స్వార్థం కోసం జాగృతిని వాడుకుంటారా? ఎందుకు ఇలా అందరూ బలి చేస్తున్నారు?
ఇంకొకటి ఏమంటున్నారంటే కవిత గారు congress లో చేరబోతారు ఫ్యూచర్ లో అని చెప్పేసి ఇలా కూడా అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం?
చిచి చిచి చి, ఇలాంటి అవినీతి పరులకు congress పార్టీ గేటును తాకే అర్హత కూడా లేదు, అంత అవసరం కూడా మాకు లేదు. మా మహేష్ అన్న చెప్పిండు, రేవంత్ అన్న చెప్పిండు, మా రాహుల్ గాంధీ గారు చెప్పిండు. అలాంటి వాళ్ళకి మా దాంట్లో తావు ఉండదు. ఈ మురికి కుప్పని తీసుకొచ్చుకొని మా దాంట్లో పెట్టుకోవాల్సిన అవసరం మాకు లేదు. congress పార్టీలో ఏమీలో ఉన్నాం, ఆడవాళ్ళం ఉద్యమాలు చేసిన వాళ్ళం ఉన్నాము, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళం ఉన్నాం, ఒక పదవి కోసం 100 మంది ఉన్నాం. ఈమెను ఎందుకు తెచ్చుకుంటాం? ఈమె ఏముందని ఈమె ఎంబడి? ఈమె kcr బిడ్డ కాకపోతే ఈమె ఏంది, ఈమె బతికేంది చెప్పండి? ఈమె ఎంపీ గుండె ఎవరికి ఏం వెలుగబెట్టింది? పసుపు బోర్డు తెస్తాను తెచ్చినావు నువ్వేమన్నా? రైతులకు ఏం చేసినావు? నువ్వు ఎమ్మెల్సీ ఉన్నావు, ఏ 10 మంది ఆడవాళ్ళను నువ్వు పక్కన వేసుకొని తిరిగినావమ్మా? ఏ ఆడవాళ్ళకు న్యాయం చేసినావమ్మా నువ్వు? ఇవన్నీ నీ బయోడేటా, నీ బ్యాక్గ్రౌండ్ చూడరా? ఇవన్నీ చూస్తారు తెలంగాణ ప్రజలు, ఎవ్వడు నమ్మడు. తెలంగాణ జాగృతి అనేది ఒక ఫేక్, ఒకటే చెప్తున్నా. దానివల్ల ఏమీ వచ్చేది లేదు, ప్రజలకు ఒరిగిపోయేది లేదు. ఒక ప్లాట్ఫామ్ కావాలి కాబట్టి జాగృతి అనేది ఆమె పెట్టుకుంది తప్ప, ఆమె నుంచి ఓ 10 మంది ఊర్లలో పోయి ఆడవాళ్ళు అడిగితే చెప్తారు, లేకపోతే ఒక ఉద్యమకారులు అడిగితే చెప్తారు. నేను చెప్పడం కాదు, అది ఉన్న వాస్తవాలు చెప్పినాం. ఆమెను ఇప్పుడు నిలదీసిన వాళ్ళు నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టారు జాగృతి వాళ్ళు. మాకేం చెప్పలేదు, మమ్మల్ని వాడుకుంది, వదిలేసింది, రోజు పని చేసుకుంటా కానీ వెళ్ళను, మా పరిస్థితులను అయోమయం చేసింది అని చెప్పిండ్రు. మీరు ఇవన్నీ చూడలేదు తమ్ముడు. ఇంకెంతమంది చెప్పాలి అన్నం అయిందని? అన్ని మెతుకులు పట్టుకొని చూడాలనా? ఇలాంటి చెత్త వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తారు తెలంగాణ ప్రజలు? ఆడవాళ్ళకి పరువు తీసే విధంగా ప్రవర్తిస్తుంది. ఆడవాళ్ళు కవితను చూసి నేర్చుకోవాలి అంటే నీతి నియమంతో ఉన్న రాజకీయాలు చేస్తే మేము కూడా ముందుకు పోతాం.
హ్మ్.
ఇట్లాంటి రాజకీయాలు చేస్తే మా వాళ్ళు నిజంగా ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. అందుకే ఆడపిల్ల అంటారు, అందుకే ఈడపిల్ల. అందుకే మరి నిజమే, ఇప్పుడు అట్లనే అయింది పరిస్థితి.
<chuckles> హ్మ్.
kcr నెత్తిలో పెట్టుకున్నందుకు ఇప్పుడు ఆడపిల్లనే అయిపోయింది.
ఓకే.
ఆడపిల్లలాగా ఎట్లా తయారైపోయింది
అయితే ఇదే క్రమంలో గత కొన్ని రోజుల నుంచి ఇప్పుడు brs పార్టీలో నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు congress లోకి, కొంతమంది ఎమ్మెల్యేలు bjpలోకి చేరడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఇదే క్రమంలో సో bjpలో brs ని విలీనం చేస్తారు అనే ఇదే మాట ఎక్కువ వార్తల్లో మనకి వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం? విలీనం అవుతుందా కాదు?
అవుతుంది, చేసుకుంటారు. వీళ్ళ కేసులన్నీ మాపు కావాలంటే ఏం చేయాలి మరి? ఇక
హ్మ్.
ఏదో ఒకటి చేయాలి కదా. bjp brs ఒకటే, కలవబోతుంది ఏంది?
హ్మ్.
చీకటి ఒప్పందం అందరు తెలియదా? అది మనం ఎంపీ ఎలక్షన్లు అప్పుడు చూడలేదా మనం?
హ్మ్.
మొన్న ఎప్పటికప్పుడు మొన్న యూరియా అడుగుదామంటే వీళ్ళు వచ్చిరా?
అవును.
బీసీల కోసం జంతర్ మంతర్ దగ్గర మేము దీక్ష చేసి వీళ్ళు వచ్చిరా? మోడీ గారిని వచ్చి అడిగిరా వీళ్ళు? బీసీల గురించి వీళ్ళు అడిగితే ఏమైనా చెప్పిరా? 100% bjp ఏం చేస్తుంది అదే చేస్తారు.
హ్మ్.
100% త్వరలో brs పార్టీ bjpలో పొత్తాన్ని ఉంటుంది, విలీనమని ఉంటుంది.
హ్మ్. సో ఫైనల్గా ఇక congress పార్టీ నుండే కాకుండా సంధ్యారెడ్డి గారు ఎక్కువ మంది మహిళలకు ఏదో చేస్తున్నారు, ఏదో హెల్ప్ చేస్తున్నారు అని చెప్పేసి మేము ఎక్కువ వింటున్నాము. అదేంటి అండ్ అసలు ఎందుకు తను ఎక్కువ చేయాల్సి వస్తుంది?
నేను మదర్ ఫౌండేషన్ అని చెప్పి 2003లో స్థాపించిన, తెలంగాణ రాష్ట్రంలో ఒంటరి మహిళల కోసము మదర్ ఫౌండేషన్ స్థాపించిన.
హ్మ్. హ్మ్.
ఒంటరి మహిళలకు ఒక ఆసరాగా ఉండాలి, డబ్బు ముఖ్యం కాదు, ఒక భరోసా కల్పించాలని కుట్టు మిషన్, చదువు లేకున్నా కుట్టు మిషన్తోని బతకొచ్చు, అదే రేపడొద్దు అని ఒక అమ్మలాగా ఒక అక్కలాగా వాళ్ళని హక్కున చేర్చుకొని గ్రామీణ ప్రాంతాలలో మహిళల కుట్టు మిషన్లు ఉచితంగా నేర్పించి అర్హులైన వారికి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది, అర్హులైన వారికి, ఒంటరి మహిళలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు 3 లక్షల పైచిలకు మహిళలకి కుట్టు మిషన్లు నేర్పిస్తున్నా.
హ్మ్.
ప్రతి గ్రామంలో సంధ్యక్క సైన్యం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఏ గ్రామం పోయినా సంధ్యక్క సైన్యం అనేది ఉంటుంది. నన్ను ఒక ఆప్యాయతగా ఒక ప్రేమగా వాళ్ళందరూ దగ్గర తీసుకుంటారు. వాళ్ళ కోసం ఒక భరోసా, మా అక్క వస్తుంది, మా అక్క మా కష్టాలు బాధలు ఏమైనా ఉంటాయి చెప్పుకోవచ్చు అనొచ్చు. ఏదున్నా కూడా ఒక ఒంటరి మహిళకు ఆ సమయంలో ఒక ఆదరణ, ఒక భరోసా ఇచ్చే వ్యక్తులు కావాలి అంటే ఒక వ్యక్తి కావాలి. ఒక ఆ సంస్థ అనేది స్థాపించినప్పుడు వాళ్ళ బాధలు ఏంటుంటే నాకు తెలియకుండా నేనే ఏడ్చుకుంటూ ఉండగలను. కాబట్టి అధైర్యపడొద్దు, మీ పిల్లల భవిష్యత్తు కోసము ధైర్యంగా బ్రతకాలి అని వాళ్ళకు ఒక భరోసా కల్పిస్తూ సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. పార్టీకి, ఏ పార్టీకి మా మదర్ ఫౌండేషన్ సంబంధం ఉండదు. ఎందుకంటే ఎన్జిఓ ఒక స్వచ్ఛంద సంస్థ, స్వచ్ఛంద సంస్థ ద్వారానే ముందుకు తీసుకెళ్తాం. తప్పకుండా వాళ్ళకి కావాల్సిన కుట్టు మిషన్లు, త్వరలో కుట్టు మిషన్లు ప్రతి ఒక్కరికి కావాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కూడా కలుద్దామని ఒక ఆలోచనతో ఉన్నాం. అంతకుముందు పిసిసి గారిని, మా దగ్గర ఎక్కువగా బీసీ మహిళలు ఉన్నారు, బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారు, వారి కోసం కుట్టు మిషన్ నేర్చుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కుట్టు మిషన్ ఇవ్వాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అని ఒక వినతి పత్రం ఇచ్చి ఒక సదస్సు కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమం గురించి అడిగినందుకు నిజంగా మీకు ధన్యవాదాలు. ఎందుకంటే రాజకీయాలు వేరు, ఒక ఒంటరి మహిళ బ్రతకడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మాలాంటి స్వచ్ఛంద సంస్థలు ఇలా వచ్చినప్పుడు మీరు కూడా ఆశీర్వదించాలని చెప్పేసి మీకు కూడా తెలియజేస్తూ thank you so much.
Thank you అండి. Thank you.